ఈరోజు ఎట్లయినా ఈ చీరలన్నీ అమ్ముకొని ఇవ్వాలి, అమ్ముకొని వచ్చేయాలి ఈ రోజు ఎలాగైనా. ఆ ఈ రోజు మంచి సేల్స్ అవ్వాలి. మహాతల్లులు ఏడుండరో వాళ్ళంతా వాళ్ళంతా నా నా చీరలు ఈరోజు సేల్స్ చేసుకుని ఇవ్వాలి. ఈ హీరోయిన్లు కట్టుకునే చీరలు ఒక్కొక్కరు ఐదేసి వేలు ఆరేసి వేలు చీరలు మహాతల్లు ఎట్టా కొనుక్కుంటారో చూడాలి. ఆడవాళ్ళకి మగవాళ్ళకి చీరలు, మగవాళ్ళకి లంగాలు, జాకెట్లు, ఆడవాళ్ళకి ప్యాంట్లు తీసుకుంటారా? మగవాళ్ళకి చీరలు, మగవాళ్ళకి జాకెట్లు, పావడాలు, లంగాలు, ఆడవాళ్ళకి వచ్చే ప్యాంట్లు. ఇది వచ్చి లేచిపోదారా చీర పదివేల రూపాయలు, పదివేల రూపాయలు చీర.
పదివేల మాకొద్దయ్యా, పదివేల మాకు
ఆ పెళ్లి చేసుకున్నారా? చీర ఉండాలి, తీసుకుంటావా? ఆ
మాకొద్దు అయ్యా, నువ్వు తింగ పట్టుక.
బోని కాలే తల్లా, ఒకటనే తీసుకో, ఏమో ఒకటనే తీసుకో.
ఆహా, మాకు పది పైసలు లేదు, పది పైసలు లేదు.
చీరలు, లంగాలు, జాకెట్లు, ఆడవాళ్ళకి చీరలు, మగవాళ్ళకి లంగాలు, మగవాళ్ళకి జాకెట్లు అన్నా జాకెట్లు ఎన్నన్నా ఒక్కొక్కటి కొనుక్కోండి. ఆ అయ్యా ఇది మగవాళ్ళకి చీర, లేచిపోతారా చీర ఇది పదివేల రూపాయలు.
ఈ చీర
ఆ మగవాళ్ళకి కట్టుకునేది, మగవాళ్ళకి లంగా, ఆడవాళ్ళకి పాయింట్లు ఉన్నాయి.
లేడీస్ కి మా అమ్మకి
ఆ కొనుక్కోవాలి ఈరోజు, ఎంతో ఒకంత తీసుకోవాలి.
కొనుక్కుంటాం. అన్ని అందుకుంటున్నాయి కదా పావడాలా.
లేదు స్వామి బాగుండ, వేసుకొని చూడు, వేసుకొని చూస్తే తెలుస్తుందా.
సైజు పట్టుకో లేచి సైజు.
ఓ నువ్వు యాందన్నా, అవి ఆడోళ్ళకి కాదన్నా, మగోళ్ళకా నీకన్నా.
ఇప్పుడు
ఈ రేటు చెప్తున్నా అంటాడు, మగవాళ్ళు చీరలు కట్టుకుంటారు.
హీరోయిన్ కట్టుకున్న చీర ఏదా?
కాదమ్మా, నేను చెప్పేది నిజమేనా?
ఆ కట్టుకున్న చీర
రేట్ ఎంత?
పదివేల రూపాయలు, రూపాయి తగ్గిన
కాదు, దాని రేట్ ఎంత?
ఐదు వందలు.
ఇది పదివేలు కాదు, ఇంకో రేటు చెప్పు.
ఆ పదివేల రూపాయలు తగ్గిన కావాలంటే నీకు వెయ్యి రూపాయలు తగ్గించే ఇరవై ఐదు వేలు ఇచ్చి.
అదే అదే పదివేలు చెప్తాడు, ఇరవై వేలు ఇచ్చేమంటాడు. ఏమో పెద్ద ఇది నీకు రేటేనా? మాట్లాడవా?
ఎట్ట ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు ఏమి నువ్వా?
మీరు మంచోళ్ళే, మాది గోపాలపాలెం విలేజ్ మాది.
మరి దానికే ఈ ఊర్లో గొప్ప అని చెప్పి పంపించినారే మమ్మల్ని.
ఇచ్చినారు కదా, చెప్పి వయా చీర ఎంత ఒకంత చెప్పు.
ఆ ఏందయ్యా నువ్వా? దానికే ఒక ఐదు వందలు దోసుకుని రెండు వేల ఐదు వందలు అన్నా ఇయ్యి.
పోయా ఇదమ్మా పట్టుకోమా, ఎందుకు ఇక నా రిస్కా? సరే పోయా.
కడ్డీరా. ఓ ఏమో చీరలు చీరలు, ఆ మొబైల్ చీరలు, లంగాలు, ఆడవాళ్ళకి వచ్చే ప్యాంట్లు, టీ షర్ట్లు. ఏమయ్యా పెద్దనా ఏనా
మగవాళ్ళకి చీరలు జాకెట్లు అన్నా తీసుకోండి అన్నా, బాగుంటాయా? ఓ మీరు కట్టుకునేటివేనా? ఓ ఆడోళ్ళకి కాదన్నా, మీకునా? తీసుకోండి అన్నా.
ఏనా ఏనా తీసుకోరా.
ఓ.